మల్లె పువ్వులు సీజన్ మొత్తం మొక్క నిండా పూస్తూ ఉండాలంటే ఈ ఎరువులు ఇవ్వండి. ఒక మంచి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ చూపిస్తాను. మల్లె మొక్కకు ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఏమి ఇవ్వాలో చూద్దాం. ఇది టీ పొడి. టీ పొడిలో నైట్రోజన్ ఉంటుంది. వచ్చే చిగుర్లు పచ్చగా ఆరోగ్యంగా రావడానికి ఇది ఉపయోగపడుతుంది. టీ పొడి ఒక అర చెంచా తీసుకోండి. ఆ తర్వాత ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవ చెక్క పిండి తీసుకోవాలి. ఇందులో ఎన్పికే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం మూడు ఉంటాయి. Four is to one is to one రేషియోలో ఉంటాయి. ఇది మల్లె మొక్కకు ఇవ్వడం వల్ల పువ్వులు బాగా పూస్తుంది. తర్వాత ఇది బనానా పీల్స్, అరటిపండు తొక్కలండి. ఒక పెద్ద అరటిపండు తొక్కను ఒక లీటర్ వాటర్లో ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత మనం ఇందాక తీసుకున్న అర చెంచా టీ పొడి మరియు ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవ చెక్క పిండిని వేసి మిక్స్ చేసి ఇరవై నాలుగు గంటల పాటు ఫెర్మెంట్ చేయాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత మనం ఆ లిక్విడ్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఇది స్ట్రాంగ్ ఫెర్టిలైజర్ కాబట్టి ఇలా డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేస్తే మొక్క వేర్లు ఆ వేడికి కాలిపోతాయి. దీన్ని డైల్యూట్ చేయాలి. ఒక లీటర్ వాటర్కి ఇంకొక లీటర్ వాటర్ కలిపి వన్ is to one రేషియోలో డైల్యూట్ చేసి అప్పుడు మల్లె మొక్కకి ఇవ్వండి. ఈ ఫెర్టిలైజర్ మీరు పదిహేను రోజులకు ఒకసారి మీ మల్లె మొక్కకి ఇవ్వాలి. బనానా పీల్స్, అరటి తొక్కల్లో పొటాషియం అధికంగా ఉంటుంది. పొటాషియం వల్ల పువ్వులు ఎక్కువ పూస్తాయి. బనానా పీల్స్లో ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం కూడా కొద్దిగా ఉంటాయి.